BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఆఫ్ డిస్కషన్ అనేది ఇక్కడ 7,50,000 లాస్ట్ టైం పెట్టినారు. లాస్ట్ అది ఎవరికన్నా దీని గురించి కాబట్టి ఈసారి మనకి ఆ ప్రాబ్లం లేదు. బోర్డు కానీ ముందు రెండు మూడు
గవర్నమెంట్ కట్టే 1,10,000 సార్ జిఎస్టీ
టెంపుల్ కూడా చేసి ఉంటా.
ఉంది సార్.
దీంట్లో ఒకటి నేను ప్రపోజ్ చేసిన ఏంటంటే, మొన్న నేను నడుచుకుపోయేటప్పుడు ఎక్కడైతే వాహనం పెట్టుకొని దాన్ని కవర్ చేస్తాం కదా ఆ రేకులతోని, అది చాలా షాబీగా ఉంది.
అవును సార్, అవును సార్.
Fibre, yes your right, fibre దానిలో అది ఇప్పుడు పెట్టండి, ప్రపోజల్ పెట్టండి, అది కావాలి అది ఇమీడియట్ గా దానికి ఎంతో ఎస్టిమేట్ చేయండి. అది తీసేసి ఫైబర్ పెట్టి కనిపించేటట్టు అందరు ఎవరు కూడా రిపేర్ అంటే దానికి కూడా కావాలి.
నీళ్ళు చెట్టు మనకి కొనేలో ఫుల్గా నీళ్లు ఉన్నాయి, అప్పుడు నీళ్లు నింపేవాళ్ళం సార్. ఈ పందిరి దాన్ని కూడా దీంట్లో ఇంక్లూడింగ్ ఉంది సార్. ఇది 11 lakhs sir. Last time కూడా
కూడా ఎక్కడ కాపాడేది కావండి, డోనర్స్ ఉంటారు.
సార్ 25 కూడా ఇది కూడా ఇప్పుడు గోశాల నుంచి ఈ రోడ్ల గంగా రోడ్ సంబంధించింది. ఈ దీని ముందర ఇది 10 lakhs.
ఎక్కడ నుంచి అయితే మనకి ఆర్చ్ ఉందో, కాళహస్తి ఆర్చ్ ఉంది కదా, ఎంట్రన్స్ ఆర్చ్, దానికి రైట్ సైడ్ కొద్దిగా రోడ్ పెంచి మొత్తం ప్రాపర్ గా నడిచేటట్టు ఫుట్ పాతింగ్ కావాలా. ఎక్కడ వరకు కావాలా? అక్కడ ఎంట్రన్స్ నుంచి ఫుట్పాత్ ప్రాపర్ గా ఫుట్పాత్ చెట్లు అవన్నీ కూడా ఎంట్రన్స్ పెట్టుకొని మట్టి లేకుండా అక్కడి నుంచి స్టార్ట్ అయితే కరెక్ట్ గా బ్రిడ్జ్ దాటి మనకి స్వామివారి దీని వరకు ఎంజిఎం వరకు, అంటే బ్రిడ్జ్ ఉంది, బ్రిడ్జ్ ముందు వరకు వస్తుంది. సో చంద్రగడ ఇంటి వరకు వస్తుంది, ముందు వరకు. అక్కడ వరకు ప్రాపర్ గా నీట్ గా టైలింగ్ తో పాటు చెట్లతో పాటు ఫుట్పాత్ కావాలి ప్రపోజల్ పెడతాం.
సార్, దీనికి సంబంధించి మున్సిపాలిటీ ఆ ఎంక్రోచ్మెంట్ అనేది తీసి మీరు అది ఆ ల్యాండ్ మాకు అప్పచెప్పించండి సార్, మేము ఎస్టిమేట్ చేస్తాం. లాస్ట్ టైం కూడా మన మున్సిపాలిటీ అడిగాం.
మీరు ఎస్టిమేట్ స్టార్ట్ చేయండి సార్.
ఎంక్రోచ్మెంట్ సార్ మొత్తం అంతా మనం చెప్పింది సైడ్ ఎంక్రోచ్మెంట్ తీసేస్తాం.
నేను కమిషనర్ గారిని ఇమీడియట్ మాట్లాడతాను.
Yes sir,
Within one week it is my duty to get the all encroachments removed and give to your land.
Yes sir, మా హ్యాండ్ ఓవర్ చేసి పెడదాం
After that you take. Proper గా లైటింగ్ పెడతాం, ఇవన్నీ పెట్టి ప్రాపర్ గా వాకింగ్ పెట్టుకొని జనాలు కూడా ఆ మట్టి రోడ్లో నడుచుకుంటే బురదలు ఏంటండి.
పెడదాం చేద్దాం.
ఇప్పుడు ఏ రకంగా అయితే మనం షెడ్ పెట్టామో అక్కడ కూడా షెడ్ పెడతాం, వాకింగ్ ఫుట్పాత్ పెడతాం, చెట్లు పెడతాం, ఫెంటాస్టిక్ ఉండాలి వచ్చినప్పుడు.
లాస్ట్ టైం డివైడర్ అంతా చేసాం
తిరుమల ఎట్లుంటుంది?
అండ్ లాస్ట్, నాకు టెంపుల్ ప్రెమిసెస్ చుట్టుపక్కల అంతా కూడా greenery development, this is the most. So ఒక దగ్గర మనం టెంట్ వేసి కానీ లైవ్ స్క్రీన్ పెట్టుకెళ్తే 13 రోజులు లేదా లాస్ట్ 3 డేస్ 4 డేస్ పెట్టుకెళ్తే వాళ్ళు అక్కడ పేదలు వచ్చి అక్కడ కూర్చొని చూసే అవకాశం ఉంటుంది. చాలా మంది ఊళ్ళో నుంచి వచ్చి మన దగ్గర గ్రామస్తులు కానీ కూలోళ్ళు కానీ వీళ్ళు వచ్చి దర్శనం చేసుకోవడానికి ఇబ్బంది పడతారు. అటు కాకుండా మనం కానీ జిల్లా మన మండల్ హెడ్ క్వార్టర్స్ లో ఒక దగ్గర ఒకటి పెట్టాం లైవ్ ఇస్తే అక్కడ ఒక 200 300 500 కుర్చీలు వేసి టెంట్ వేస్తే అక్కడికి వచ్చి భక్తులందరూ కూడా అక్కడికక్కడే కూర్చొని, ఫర్ ఎగ్జాంపుల్ ఎయిర్పోర్ట్ ఉంది, బస్ స్టాప్ ఉంది, రెడీ చేస్తాం, ఆడ టెంట్ వేస్తాం, స్క్రీన్ పెడతాం, కుర్చీలు వేస్తాం, ప్రసాదం ఇస్తాం, నీళ్ళు ఇస్తాం. తద్వారా అక్కడ ఉండే ఊళ్ళో అక్కడికి వచ్చి కూర్చొని అక్కడ స్వామివారిని చూసే అవకాశం ఉంటుంది. ప్రతి పేద భక్తుడు కూడా అవకాశం కల్పించినట్టు ఉంటుంది నా ఆలోచన. మీరు ఏమంటారో చెప్తే బాగుంటుంది.
ఈఓ గారు, స్టాఫ్ అందరూ కలిసి నెంబర్ 1 ప్లేస్ నుంచి దానికి మీ అందరికీ కృతజ్ఞతలు.
ఈవో గారిని, temple staff, sanitization staff, security వాళ్ళందరికీ కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. Really it is a proud moment for our temple. ఎందుకంటే అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
అదేవిధంగా ఎమ్మెల్యే గారు చెప్పిన దానికి మనం గత 6 నెలలుగా ప్రభుత్వం ఆర్టీజీఎస్ నుండి తీసుకున్నటువంటి దాంట్లో మనం 6 నెలల నుంచి దాదాపుగా ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం. ఎప్పుడు కూడా ఇంకా ఇంతవరకు ఎప్పుడు కూడా సెకండ్ థర్డ్ కూడా రాలేదు, ఫస్ట్లోనే ఉన్నాము. సో ఇక్కడ నుండి ట్రస్ట్ బోర్డు వచ్చింది కాబట్టి మీరు కూడా బాధ్యతగా ఉంది. ఎందుకంటే మీ యొక్క సహకారం కూడా అవసరం. ఇక్కడి నుంచి ఏదైనా ర్యాంక్ పడిందంటే బోర్డు వచ్చిన తర్వాత అది తగ్గిందనేటువంటి పరిస్థితి రాకూడదు. అదేవిధంగా ఈ 1 మంత్లో కూడా గతం నుంచి మనం ఎట్లా వచ్చామంటే ఎమ్మెల్యే గారు మాకు ఇచ్చినటువంటి కోఆపరేషన్, ఏదైనా ఒక డిసిషన్ డైనమిక్గా తీసుకున్నప్పుడు ఆ ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి సార్ 500 టికెట్ పెడుతున్నాం అంటే చాలామంది ఏంటంటే టికెట్ ఎందుకు పెడతాను గత ఎప్పటి నుంచో ఉంది ప్రపోజల్, కానీ టికెట్ పెడితే ఏమైంది లోకల్లో వ్యతిరేకత వస్తుందని చెప్పి గతంలో అందరూ కూడా హెసిటేట్ చేశారు. కానీ ఎమ్మెల్యే గారు స్ట్రైట్ అవే పెట్టాలండి, ఎట్లా పెడితే అంతరాలయ దర్శనం, ఒకప్పుడు అంతరాలయ దర్శనం మీకు లోకల్ అందరూ కూడా తెలుసు, సామాన్యుడికి ఎవరికి అంతరాలయ దర్శనం లేదు. ఓన్లీ విఐపి ప్రోటోకాల్లో వస్తేనే వితౌట్ టికెట్ అంతరాలయం వెళ్ళేవాళ్ళు. ఇంకా మామూలు వాళ్ళంతా కూడా బయట నుంచి దర్శనం చేసుకోవడమే. అంతరాలయం వెళ్ళాలంటే పొలిటికల్గా ప్రోటోకాల్లో తీసుకొని లోపల పోవాలి. ఆ పరిస్థితి నుంచి ప్రతి ఒక్కళ్ళు 500 టికెట్ తీసుకుంటే ఎవరైనా చేసుకోవచ్చు అనే దానికి ఎమ్మెల్యే గారు వెంటనే ఆయన ఎస్ చెప్తేనే మేము అమలు చేయగలిగాం. అదేవిధంగా ఇంకేదైనా ఇప్పుడు అభిషేకం అంతా కూడా మనం సపోజ్ ఆన్లైన్ పెట్టాము, దాని మీద కూడా చాలామంది కొంత అసౌకర్యానికి గురయ్యారు. అయినా కూడా దాన్ని ఎమ్మెల్యే గారు అర్థం చేసుకున్నారు. మనం ఏది పెట్టినా కూడా పబ్లిక్ పర్సెప్షన్లో పబ్లిక్లో వ్యతిరేకత రాకూడదు, వాళ్ళ ఫెసిలిటీస్ పెంచాలి, సామాన్య భక్తుడికి విఐపికి తేడా లేకుండా చేయనటువంటి ఆ ఒక్క ఉద్దేశంతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకుంటూ వచ్చాము. అన్నింటిలో కూడా ఎమ్మెల్యే గారి సహకారం ఉంది. అదేవిధంగా గౌరవ బోర్డు కూడా చైర్మన్ గారు వచ్చినటువంటి ఫస్ట్ రోజే చెప్పారు నాతో కూడా, సార్ మీరు చేసేదానికి మేము పూర్తిగా సహకరిస్తాం, మేము కూడా అందరి టికెట్స్ అనేది 500 ఎక్సలెంట్ డెసిషను, ప్రతి ఒక్కరు మేము టికెట్ తీసుకుంటాము అని ఫస్ట్ డే నుండి కూడా చైర్మన్ గారు కూడా పూర్తిగా దానికి కోఆపరేట్ చేశారు. ఏ డిసిషన్ తీసుకున్నా కూడా అబ్జెక్టివ్ టికెట్ పెట్టాము. ఆన్లైన్ పెట్టడం వల్ల మాన్యువల్ అయితే గతంలో జరిగినటువంటి పొరపాట్లన్నీ గుర్తించారు. ఓకే, బెస్ట్ ఆన్లైన్ కూడా అందరూ సపోర్ట్ చేశారు. సో గౌరవ సభ్యులు కూడా మీ అందరి సహకారంతో మన సిబ్బంది అంతా కూడా మనం ఇదే పరిస్థితిని కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ, చిన్న చిన్న లోటుపాట్లు ఏదైనా ఉన్నా కూడా మన బోర్డు సమావేశాల్లో మనం చర్చించుకోవచ్చు. దాన్ని.